ఆదివాసీ మహిళ ఈశ్వరమ్మపై అత్యాచారం చేసిన దుండగులను వెంటనే అరెస్టు చేయాలని సోమవారం రోజు కొల్లాపూర్ ఆర్డీవో కార్యాలయం ముందు ధర్నా చేస్తున్న కుల నిర్మూలన పోరాట సమితి నాయకులు, సమత సమైక్య దళ్ నాయకులు.
మిత్రులారా అందరికీ జై భీమ్. వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి ఐక్య పోరాటాలు. సిగ్గు సిగ్గు ఆధునిక కాలంలో వెట్టి చాకిరి కొనసాగడం. నశించాలి దళిత గిరిజన మహిళలపై దాడులు. జై భీమ్, జై ఇన్సాన్. మిత్రులారా, ఈరోజు సోషల్ మీడియా ద్వారా కుల నిర్మూలన పోరాట సమితి, సమతా సైనిక్ దళ్, మూఢనమ్మకాల నిర్మూలన సంఘం, దళిత బహుజన విద్యార్థి మహిళా ఆదివాసీ సంఘాల పిలుపు మేరకు వివిధ రాష్ట్రాల్లోంచి, జిల్లాల్లోంచి విచ్చేసిన వారందరికీ కూడా ఉద్యమ అభినందనలు, ఉద్యమ పోరాట జేజేలు. వేరువేరు ప్రాంతాల్లోంచి, వేరువేరు సంఘాల్లోంచి వచ్చిన పెద్దలు, మిత్రులందరూ కూడా ఒక్కొక్కరుగా ఈ ఈ పోరాటానికి మద్దతు ప్రకటిస్తూ దంతాలను పీకే వాళ్ళను, సింహాల చర్మాలను ఒలిచేటువంటి ఆ చెంచు జాతుల మీద ఇక్కడ ఉండేటువంటి మేకలను, గొర్రెలను కాసే వాళ్ళు పులులతో బతికే వాళ్ళ మీద దాడి చేయడం అనేది చాలా సిగ్గుచేటు. మీరు గమనిస్తున్న ఏ తమ్ముడు, మనం గమనిస్తూ ఉంటే మిత్రులారా, శాస్త్ర సాంకేతిక రంగాల్లో అభివృద్ధి చెంది మనం చంద్రుడిపై ఇల్లు కట్టుకోవడం గురించి ఒకవైపు ఆలోచిస్తున్నాం. కానీ కేవలం ఇరవై ఏళ్ళ క్రితం గుట్టలపై, కొండలపై ఈ ఆధునిక సమాజం వైపు కిందికి తీసుకొచ్చి వాళ్ళని కాపాడు రెండు వందల మంది చచ్చిపోతూ ఉంటే ఇక్కడ కనీసం ఆ సావును లెక్క పెట్టేటోళ్ళు సచ్చిర్రా బతికిర్రా అని అడుగుతూ ఉన్నాం. వైద్య ఆరోగ్య శాఖ చచ్చిపోయిందా బతికిందా అని అడుగుతున్నాం. అలాగే అనేక డ్రగ్స్కి అడిక్ట్ అయ్యి పది మందే ఉన్నారంటే మన విద్యా వ్యవస్థ తొంభై శాతం డెబ్బై శాతం అంటే ఎంత సిగ్గుపడాలో ఆలోచించండి. పక్క రాష్ట్ర కేరళలో వంద శాతం అక్షరాస్యత ఉందని చెబుతుంటే గర్వపడతా ఉన్నాం. ప్రపంచ జనాభాలో అత్యధిక ఉన్న చైనా కూడా విద్యారంగంలో ముందుకెళ్ళింది. కానీ ఇక్కడ ఎంత దుర్మార్గం. ఇరవై ఎనిమిది సంవత్సరాల ఒక మహిళ ఈరోజు ఇంత దుర్మార్గంగా ఎందుకు బలైంది? ఈ ఈ చట్టాల మీద భయం లేని పరిస్థితి ఎందుకు ఏర్పడింది? ఒక పాశవికంగా ఒక అమ్మాయిని కిడ్నాప్ చేయడం ఎంత దుర్మార్గము, ఒకే ఇంట్లో పది రోజులు బంధించడం ఎంత దుర్మార్గము. సినిమాల్లో చూపించిన విధంగా విలన్స్ అక్కడ ఉన్నటువంటి క్యారెక్టర్లు ఎంత హింసిస్తే సినిమా అంత సక్సెస్ అయింది అన్నట్టుగా ఇక్కడ ఉన్నటువంటి శివుడు అనేవాడు వాడు నిజంగా ఆ పేరు పెట్టుకొని ఎంత దుర్మార్గం చేసిండో ఒకసారి చూడండి. మంచి ఒక పని చేసే మహిళ, ఈ భూమి నాకు కావాలని పోరాడిన మహిళ ఆమె. ఆమె అత్యాచారానికి గురైన మహిళ కాదు, వివస్త్ర చేయబడ్డ మహిళ కాదు.
ఆమె అవమానించి బాధపడ్డ మహిళ కాదు, పోరాడిన ధిక్కార వనిత ఆమె. తనకు ఉన్నటువంటి భూమి తన భర్త బానిసయో భయపడో ప్రలోభాలకి గురయ్యో తాను ఆ భూమిని కోల్పోతే, నా భూమి నాకు కావాలి, నా ముగ్గురు కూతుళ్ళకి నేను భూమిని కాపాడాలనుకుని పోరాడినటువంటి భూ పోరాటం ఇందులో ఉన్నది. చదువు లేకపోయినా తనపైన యాదవులు ఇద్దరు క్రూర మృగాల్లా ఉన్నా ఆమె సావుతో పోరాడి మిగతా ప్రపంచంలోని పీడిన మహిళలందరికీ ఆమె ఒక ధిక్కార స్వరంగా పోరా.